ప్రతి చోట పసిబిడ్డలకి న్యాయం జరగాలి, విద్యార్థులకు న్యాయం జరగాలి, గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి వ్యక్తులకు న్యాయం చేయాలి, ఆడపిల్లలకి సంక్షేమంతో వాళ్ళకి కావాల్సిన రిబ్బన్లు, వాళ్ళకి కావాల్సిన నాప్కిన్స్, వాళ్ళకి కావాల్సిన స్టైఫండ్లు, వాళ్ళకి కావాల్సిన మంచి వాతావరణం. ఇక్కడితో నా యాత్ర ప్రారంభం అవుతుంది. ఇక్కడ ముందు పరిశుభ్ర వాతావరణాన్ని నేను కల్పించి ఇదంతా నీట్గా పూల మొక్కలతో ఆహ్లాదకరంగా అంగన్వాడీలో పసిబిడ్డలు వాళ్ళ మనసుల మీద ఏం పడితే అదే జీవితాంతం ఉండటం జరిగింది. వీళ్ళు భావి భారత పౌరులు. అసలే జనాభా తగ్గిపోతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పిల్లల మనసుల్ని ప్రభావితం చేసే ప్రతి అంశాన్ని ఇక్కడ నీట్గా ఉంచాలి. పరిసరాలు నీట్గా ఉండాలి, పిల్లలకి మంచి విద్యాబుద్ధులు కావాలి, చాలా పౌష్టికమైన ఆహారం అందాలి, వెంటనే వీళ్ళకి ఎలక్ట్రిసిటీ కావాలి. ఈ ఒక్కరితోనే సరిపోదు. దాంతో మొత్తం మన సనత్నగర్ నియోజకవర్గంలో ఎన్ని అంగన్వాడీలు ఉన్నాయో, అంగన్వాడీలే కాదు, ఆడవాళ్ళకి ప్రసవం అయ్యే టైంలో కూడా ఆడవాళ్ళకి తల్లి అండే కాదు, భర్త అండే కాదు, వాతావరణం కూడా పరిశుభ్రంగా ఉండాలి. చక్కగా గాంధీ హాస్పిటల్ కానివ్వండి, మన అమీర్పేట హాస్పిటల్ కానివ్వండి, ప్రతి బస్తీ దవాఖానాల్లో కానీ ఆడవాళ్ళకి మెరుగైన సౌకర్యాలు అందించాలి. వీటి కోసం అవసరమైతే నా జీవితాన్ని త్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. మన తాతయ్య గారు.